కొన్ని రోజుల్లో పుష్పలాగా రిచ్ అయిపోతాం. అమ్మో,
పెద్దది.
ఎంతమ్మా ప్రకాష్?
నేను వస్తాను.
Hi guys, welcome back to our YouTube channel Raji Dulam. మేము ఎక్కడికి వచ్చామో చెప్పుకోండి. పొలము, మా Polam వచ్చాము. ఎందుకంటే ఇవాళ Nagulachavithi కాబట్టి పాముకి పాలు పోయడానికి పుట్టలో వచ్చాము. సో ఇదంతా మా Polam.
కింద చూసుకోవే.
ఇంకో ఇవన్నీ మా గేదెలు. అమ్మో గేదెలేంటి ఇలా చేస్తున్నాయి.
ఏంటి అంత దూరం?
అమ్మో వస్తుంది గైస్. ఏం చేయకమ్మా బాబు, ఆ గేదె మనల్నే చూస్తుంది. ఏవో అరటిపళ్ళు తెచ్చాం పెడతాం అనుకున్నా. సో ఇది యాక్చువల్గా ప్రకాష్ వాళ్ళ Polam అనమాట. మా మమ్మీ వాళ్ళు మేము ఎట్లా అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలోనే ఈ Nagulachavithi కూడా సెలబ్రేట్ చేసేస్తాము. అంటే అక్కడే పాలు పోయడం అదంతా. బట్ ఇక్కడికి ఫస్ట్ టైం మేము ప్రకాష్ వాళ్ళు ఎవ్రీ ఇయర్ వాళ్ళ పొలంలోనే ఒరిజినల్గా ఉన్న పుట్టకి పాలు పోస్తారంట. సో అందుకని మేము ఇక్కడికి వచ్చాము.
నేను ముట్టుకుంటానమ్మా. భలే ముడిచిపోతున్నాయి ఇదిగా. అవి టచ్
ఈ టచ్ మీ not పువ్వులు ఇవన్నీ ఎల్లో పువ్వులు. ఇవి బొకేస్లో వాడతారా ఏంటి? భలే ఉన్నాయి గైస్, ఎంత బాగున్నాయి.
కనపడుతుందా? నేను చూపిస్తాను.
దీని తర్వాత ఇవేమో Touch me not మొక్కలకి టచ్ మీ not పువ్వులు.
ఇవి టచ్ మీ not. దగ్గరకు
పువ్వులు కూడా ఉంటాయని తెలీదు టచ్ మీ not వాటికి.
అటే
అమ్మో చాలు
చాలు.
దగ్గరికి వెళ్ళి తగ్గావు. ఓయ్,
వచ్చేస్తారేమో.
వెనకాల ఉన్నాడు అదా.
చీమలు ఉన్నాయి కదా,
ఈ పుట్టలో చీమలు, పెద్ద పెద్ద గబ్బు చీమలు కనబడుతున్నాయి.
చీమలు ఉన్నాయి పాకుతున్నాయి.
దండం పెట్టుకుంటే చూడు,
ముందరికెళ్ళు. ఏంటి అప్పుడే దండం పెట్టేస్తున్నా?
పసుపు వేసావా సాయి?
వేసా వేసా, పువ్వులు కూడా వేసా. హాయ్ గాయ్స్, ఇప్పుడు మేము ఇక్కడ పాముందో లేదో ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. యాక్చువల్గా ఉండే ఉంటుంది. అటువైపు జస్ట్ పక్కన కాలువ ఉంది, ఇక్కడేమో పుట్ట ఉంది. అంటే స్నానం చేయడానికి వెళ్ళి ఉంటుంది. నాగరాజు వచ్చేస్తారు, అంత లోపల మనం పెట్టేసి వెళ్ళిపోవాలి.
నువ్వు వెళ్ళి పెట్టు.
పుట్ట చూపించావా? కొంచెం నిజంగా ఉన్నట్టే భయంకరంగా ఉంది.
సాయి పుట్ట తీసుకో.
పెద్ద పెద్ద కళ్ళు అవన్నీ ఉన్నాయి.
అన్నీ వేసేయమ్మా కలుగులు.
దగ్గర పెద్ద కలుగులకి దగ్గరికి వెళ్ళి ఏం అవ్వదు, దగ్గరికి వెళ్ళు.
ఇక్కడ కూడా ఉంది. సరే
హలో.
ఏయ్ దడిపించుకు నువ్వు ఏమనుకో ఎత్తది.
నువ్వు వెళ్ళు.
అది చూసావా విశ్వరూపం చూపించి చూసావా?
వేసే ఉండు, గుడ్డెత్తాను.
గుడ్డ
ఎలాగంత చూసావా? ఓయ్ అంది.
గుడ్డు పగిలిపోయింది.
పగలని ఏమవుద్దు, పగల పగల
పగల్లా నీ
నాగబాబు
ఇయ్యాలమ్మ, జాయిగా ఇయ్యాలి,
ఫీలింగ్ అదంతా.
నా ఫీలింగ్
అంతే.
అందులో పోసేనా?
స్లోగా
కొద్దిగా పోయి
ఏం పగల్లే మామ,
ఇయ్యాలి, దండం పెట్టుకుని.
అసలు
ఇచ్చారా నల్ల కలుముడు?
పక్కనే కడుగు, దాని మీద వద్దులేరా,
3 సార్లు ఈ 3 కలుగులు
దాని మీద వద్దా?
వద్దు
డిహైడ్రేషన్ అవ్వకుండా వాటర్ పోయి మీ గుడ్డు
చాలే.
తోసేస్తున్నా.
బాగా బాటికే ఉంది.
మా గుడ్డు పగల్లే, నువ్వే కంగారు పెట్టారు.
నేనా
ఎందుకు పగిలిద్ది?
చేసింది ఎవరో
ఇదేలా
అవును అనుకుంటే పక్కన
సాయి ఇది తీసుకో, ఇదిగో ఇదిగో
సాయి, అది పట్టుకోరా. ఏయ్ నువ్వు ఇవతల రాకు, చెప్పులు గుచ్చుకుంటాయి. ఎందుకు వీడి ఇచ్చేస్తానుగా.
ఎంతమ్మా ప్రకాష్, పాముల్ని భయపెడదామనా?
అదిగో రాయి, అదిగో పక్కన పెట్టండి చూడు, ఇటు ఇటు ఉంది ఇక్కడ
జస్ట్ పుట్ట ఉన్న వెనక్కి వస్తే కాలువ.
అదే నేను చెప్పిన చూడుగా
ఏం కాలువ ఇది? బైనేరు, బైనేరు కాలువ.
నేను అడుగుతున్నా
వెనక్కి నుండి పుట్ట ఇది,
అటు నుంచే మనకుంది, ఇటు నుంచే పోయింది.
ఇదేమో కాలువ.
చెట్టు మధ్యలో కొట్టబోసింది.
చక్కగా కాలువ వస్తుంది.
కనబడిందా? బాగుంది, ఎక్కడ ప్లేస్ బాగుంది కదా.
అవును
ఇటు ఏమవదు.
ఇదేలే, చాలే చాలే. మా పెద్దమ్మేమో ఎనర్జెటిక్గా వెళ్ళిపోతున్నారు, నేను వెళ్ళలేకపోతున్నా. ఇదేమో వెనక నుండి పుట్ట, మన వాళ్ళు అటువైపు నుండి పోస్తున్నారు. ఇటు బాగానే ఉంది నీట్గా. బాయ్ నాగరాజా. అయిపోయింది మా Nagula Chavithi పుట్టలో పాలు పోయడం.
పుట్టలో పాలు పోసిస్తాం, తర్వాత పొట్టలో పోసేది.
బట్ తర్వాత పొట్టలో పోసుకోవాలంట. సో ఇప్పుడు మా పొలంలో దేవత ఉంది. ఆవు బాగా ఆకలిగా ఉన్నట్టుంది. అమ్మో పసుపు రాస్తే కూల్ అవుతుందా? దూడలు బాగా, దూడలకు పెడతాను అంకుల్ నేను.
అట్లా దూడలకి పెడతాను. ఏం చేద్దాం అదా? ఏయ్
ఎలా పెడతావు? ఎలా పెట్టు.
నువ్వు స్లో, నువ్వు భయపెడితే అది భయపెడద్ది.
ఇందా ఇందా
ఓర్ని
ఎంకమ్మా,
భయం, ఏయ్
ఏం చేయదు అటు,
అరటికాయ పెట్టు, నువ్వు అరటికాయ పెట్టు.
ఇదిగో ఇదిగో పెట్టు.
గట్టిగా పెట్టు, పెట్టురా. ఏం చేయదు.
ఏం చేయదు, అలా అంటించాలి.
ఇదిగో చూసా. ఏయ్
దగ్గరికి రా.
ఏం అది
మీరు పెడుతున్నాను.
నేను వస్తాను, ఆగు. నేను
చేతిలో
అక్కడ పెడదాం కొమ్మకే.
బాయ్ బాయ్, మళ్ళీ వస్తాం.
కుదురుగుందమ్మా.
ఇది బాగానే ఉంటది.
దీని లక్ష్మియా? Polam పక్కనే బయనేరు కాలువ అనమాట. చాలా కష్టపడ్డాం గేదెల దగ్గర, భయమేసింది. సో ఇప్పుడు గుడికి వెళ్తున్నాం. మా పొలంలో గుడి ఉంది. సో అక్కడికి వెళ్ళి దేవతకి కూడా పూజించి అప్పుడు ఇంటికి వెళ్తాం. సో ప్రజెంట్ మా పొలంలో ఉన్న గుడి దగ్గరికి వెళ్తున్నాం. మొత్తం పొలం అంతా ఇవాళ రౌండ్ వేస్తున్నాం. ఇవన్నీ తమలపాకులు. ఇదేం తోట? నిమ్మకాయ తోట. ఇది చూడండి గైస్, ఇది చందనం, శాండిల్వుడ్ చెట్టు. ఎర్ర చందనమా?
శ్రీచందనం కాదు కాదు, శ్రీచందనం.
శ్రీ చందనం అంట. కొన్ని రోజుల్లో పుష్పలాగా రిచ్ అయిపోతాం.
ఎర్రచందనం అంటే ఎర్రచందనం కాదు అలాగే.
ఎర్ర చందనం కాదు, శ్రీ చందనం అంట, శాండిల్వుడ్. పొలంలో నడవడం చాలా కష్టం గైస్. అసలు మేము ఎప్పుడు రాలేదు. చల్లసత్తమ్మ తల్లి ఇది.
ఉందారా సమాధులు కాడ చీపురు ఉందా? తీసుకెళ్ళేది.
ఇది ఉసిరి చెట్టు, కాయలు లేవు.
ఇది జమ్మి చెట్టుకు పూజ చేశారు.
ఉండు ఉండు.
ఇవన్నీ సమాధులు.
కాయలు
అది వెరీ గుడ్.
Polam రావడం ఇంత కష్టం అన్నమాట.
పుట్టలో పాలు పోసేసి వెళ్ళిపోతున్నాం.
చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్, అలసిపోయాం.
ఎంత ఉడుగ్గా
మొత్తం బుగ్గలు వేడిగా అయిపోయి ఎర్రగా అయిపోయి మసైపోయాం.
అమ్మా.
అమ్మో చాలా కష్టం.
ఇంకా ఎండంతా కొంచెం ఇప్పుడు తగ్గింది. అది వరి చేను ఇది.
ఇప్పుడే తగ్గింది, ఇప్పుడు దాకా చాలా ఎండగా ఉంది.
So this is our Nagula Chavithi fun adventure. See you in the next video. Bye bye.